హరి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, చాలా మంది వాట్సాప్ ద్వారా గురువుగారు మేము అయ్యప్ప మాల వేసుకున్నాం, అయ్యప్ప మాలలో ఉండేటప్పుడు ఎక్కడో కొసాను కూర్చొని స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి ఏ శరణమయ్యప్ప అని పదిసార్లు రోజు మొత్తంకి అనలేకపోతున్నాం. నలభై రోజు దీక్షలో గురుస్వాములు పూజలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారే తప్ప మేము ఆ చివరిలో ఉండి ఏమి చేసేది లేదు గురువు గారు, మీరు ఏదైనా ఒక మంత్రము సాధన చెప్పండి అని చాలా మంది అడుగుతున్నారు. నిజానికి నేను కూడా ఐదు సార్లు మాలేశాను. గుంటూరులో నేను పూజ చేస్తే ఒక ప్రత్యేకమైన స్థానం కూడా ఉంది, అయ్యప్ప మందిరం కూడా కట్టుకున్నాం. ఇంతకు ముందు మన యూట్యూబ్ ఛానల్లో ఒక వీడియో కూడా పెట్టున్నాం చూడండి. ప్రపంచంలో పెద్దది స్వర్ణమూర్తి, చాలా అందమైన అయ్యప్ప స్వామి గుణపూర్ శాస్త, మీరు వీడియోలో చూడగలరు. మరొక వీడియో కూడా అతి త్వరలో పెడతాను. గుణపూర్ ధర్మశాస్త చాలా అందంగా ఉంటాడు. శబరిమల అయ్యప్ప స్వామి కంటే విగ్రహం కొంచెం పెద్దదిగానే ఉంటుంది. కాగా ఇక్కడ పదినెట్టాంబడి అనగా పద్దెనిమిది మెట్లు కూడా ఏకశిల ఒకే రాయితో చేయబడ్డాయి. అటువంటి అద్భుతమైన అయ్యప్ప స్వామి గుడి మా ఊర్లోనే ఉంది. నేను ఐదు సార్లు మాల వేశాను, ఐదు సార్లు వనయాత్ర, మూడు సార్లు అలంకార దర్శనం. అంటే జనవరి పద్నాలుగో తారీఖున జరిగి అలంకార దర్శనం చేసుకున్నాం. మీరు ఫోటోల్లో కూడా చూడగలరు దివ్యాత్మ స్వరూపులారా. అయితే అయ్యప్ప విధి విధానాల గురించి చెప్పుకుందాం. ఇది ప్రసంగం కొంచెం పెద్దగా ఉంటుంది, అవసరమైన వాళ్ళే వినండి, అవసరం లేని వారు వినవలసిన అవసరం లేదు. దివ్యాత్మ స్వరూపులారా, నేను చిన్నప్పుడు మా ఇంట్లో ఉండేటప్పుడు అమ్మగారు అంటే Ratnasri గారు ప్రతిరోజు ఆరు బయట వాకిట్లో పెద్ద అరుగు ఉండేది. ఒక ముప్పై మంది ఆడవాళ్ళు కూర్చుండేవారు. ప్రతిరోజు అమ్మ పురాణం చదువుతూ ఉండేది. అందులోనూ కార్తీక మాసం తప్పనిసరి పురాణం పఠనం జరుగుతూ ఉండేది. సంవత్సరానికి రెండు మూడు యజ్ఞాలు అంగట చేసేవారు. ఆడవాళ్ళందరూ కలిసి అమ్మను గౌరవపూర్వకంగా పూజించేవారు. చీర జాకెట్లు ఇచ్చి అమ్మను సత్కరించేవారు. ఇలా జరుగుతూ ఉండేది. ఒకరోజు అంటే దేవతలకు దేవుళ్ళకు కూడా సమయ పాలన అనేది ఉంటుంది. అంటే వారికి కూడా సమయం కలిసి రావాలి అనేది శాస్త్రవచనం. పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి తొంభై ఆరు వరకు ఎక్కడ చూసినా సంతోషిమాత, ఎవరి పేరు చూసినా సంతోష్, ఎక్కడ చూసినా సంతోషిమాత కోవిళ్ళు, ఎవరు చూసినా శుక్రవారం భక్తులే. తర్వాత తొంభై ఆరు నుండి రెండు వేల ఆరు వరకు ఎక్కడ చూసినా స్వామియే శరణం అయ్యప్ప, ఎక్కడ చూసినా నలుపు బట్టలు, ఎక్కడ చూసినా అయ్యప్ప భక్తులు, ఎక్కడ చూసినా అయ్యప్ప మందిరాలు. ఇంచుమించు రెండు వేల పది తర్వాత ఇరవై వరకు ఎక్కడ చూసినా షిరిడి సాయిబాబా మందిరాలు కట్టడం, ఎక్కడ చూసినా షిరిడి సాయిబాబా భజనలు, పూజలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అయితే తర్వాత రాబోయే దేవత ఎవరు అని చాలా మంది ప్రశ్నించవచ్చు కదా. ముందు సంతోషమాత యొక్క కాలం అయిపోయింది, అయ్యప్ప స్వామి తల కాలం అయిపోయింది, షిరిడి బాబా తల కాలం అయిపోయింది. ఇప్పుడు ఎవరున్నారు? ఇప్పుడు వచ్చేది కామాక్ష. అస్సాం గౌహతిలో ఉండే కామాక్ష యొక్క సమయం వస్తుంది. ఇక్కడ నుండి అందరు భక్తులు కామాక్ష కామాక్ష అంటారు. అంటే అప్పుడు ఎలాగైతే సంతోషమాత ప్రజ్వరిల్లిందో, తర్వాత అయ్యప్ప స్వామి, తర్వాత షిరిడి సాయిబాబా, ఇప్పుడు కామాక్ష కూడా అలాగే ప్రతి ఇంట్లో పూజలు అందుకుంటూ ఉంది. అయితే ఏదేదైనప్పటికీ దైవములు దైవములే, వారి యొక్క శక్తి ఎక్కడా క్షీణించదు, పెరగదు. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడు నిత్య సత్యంతో ఉంటారు, సచిదానంద స్వరూపులై ఉంటారు. అయితే అమ్మ అలా పురాణం చదువుతుండేటప్పుడు అప్పుడెంత పంతొమ్మిది వందల ఎనభై ఏడు, అప్పటికి నా వయసు పన్నెండు సంవత్సరాలు, నేను ఏడవ తరగతి చదువుతున్నాను. ఈలోగా మా అమ్మగారు Ratnasri గారు పురాణంలో ఒక మాటను చదివారు. మీరు వింటున్న వాళ్ళు పండితులు ఉంటారు, పురాణవేత్తలు ఉంటారు, దీన్ని గమనించాలని మీకు తెలియజేస్తూ ఉన్నాను. నేను ఇప్పుడు చూపించేవు రవి గారు మీరు చెప్పారు కదా చూపించండి అంటే నా దగ్గర ఎటువంటి ఆధారాలు లేవు, కానీ నా చెవితో విన్నాను, నా కళ్ళతో చదివాను. ఆ పురాణంలో ఏం రాసి ఉంది అంటే, శివుడు ప్రతిరోజు భస్మమును ఒంటి నిండా లేపనం చేసుకునేందుకు ప్రపంచమంతా ఎతికి తనకు కావలసినంత భస్మమును సేకరించేందుకు ఒక అసురుని నియమించాడు. అసురుడు అంటే ఇక్కడ అర్థం ఏమిటంటే కొమ్ములు ఉంటాయని, పెద్ద కోరలు ఉంటాయని కాదు, రాక్షసత్వంగా పనిచేయవాడు, అలసట లేకుండా పనిచేయవాడు. దానినే పని రాక్షసుడు అంటాం కదా. ఎవరైతే సమయపాలన లేకుండా, ఆకలి దాహము అని లేకుండా అదే పనిలో నిమగ్నమై ఉంటారో వారిని పని రాక్షసులు అంటాం, వారి అసురులు. ఏ పనిలోనైతే నిమగ్నమైపోయి విచక్షణ కోల్పోతూ ఉంటారో వారిని అసురులుగా శాస్త్రం వర్ణిస్తూ వస్తుంది. అలా పని రాక్షసుడు అంటే కర్తవ్య నిష్టలో పూర్తిగా మునిగి ఉండే ఒక వ్యక్తిని శివుడు నా కోసం విభూతిని సేకరించి ప్రతిరోజు తెచ్చిపెట్టు అని నియమించాడు. అతను భస్మమును సేకరించి శివునికి తెచ్చి ఇస్తున్నాడు కాబట్టి అతనికి భస్మాసురుడు అని పేరు వచ్చింది. అప్పుడు శివుడికి ఒక రోజు భస్మాసురుడు అడిగాడు, దేవా, ఈ భస్మం వెతకడం, ఎవరో చచ్చిపోతే వారు కాల్చినంత వరకు అక్కడ కాపలా ఉండడం, ఇవన్నీ నాకు చాలా సమయం పడుతుంది, ప్రపంచమంతా తిరగలేకపోతున్నాను, కాబట్టి మీరు ఒక పని చేయండి, నాకు ఒక శక్తిని ఇవ్వండి, నేను ఎవరు తల మీద చేయి వేస్తే వారు భస్మం అయిపోవాలి, వెంటనే ఆ భస్మాన్ని తీసుకుని వచ్చి మీకు ఇచ్చేస్తాను, దాని వలన నాకు పని సహజం అవుతుంది, మీకు అతివేగంగా పదార్థము దొరుకుతుంది అన్నాడు. అంటే లేదు లేదు, అలా చేయడం తప్పు కదా, ఎవరికైనా ఆయుష్ తీరితే కదా మరణించాలి అని శివుడు అన్నాడు. దానికి వీడు ముందే చెప్పాను కదా పని రాక్షసుడు అని, ఇక్కడ తపస్సు చేయడం మొదలుపెట్టాడు. దీనిలో అతని స్వార్థం అంటూ ఏమీ లేదు, కేవలం శివునికి విభూతి సమయానుకూలంగా అందించడం కోసం అతను చేసే ప్రయత్నం. ఇక విస్తృతంగా తపస్సు. అప్పుడు శంకరుడు ప్రసన్నమై, ఏమనైనా ఇంత ఘోరంగా తపస్సు చేస్తున్నావు, ఏం కావాలో కోరుకో అన్నాడు. నువ్వు ప్రత్యక్షంగా నాకు ఒక వరం ఇవ్వాలి, నేను ఎవరి తలపై చేయి వేస్తే వారు వెంటనే భస్మైపోవాలి అన్నాడు. తదాస్తు అన్నాడు శివుడు. ఇప్పుడు వెంటనే బ్రహ్మ విష్ణులు తల్లడిల్లిపోయారు. ఈ భస్మాసురుడు ఇక ప్రపంచంలోకి వెళ్లి ప్రతి వారి యొక్క తలలపై చేతులు వేస్తూ పోతే ప్రపంచం మొత్తం ఒక రోజులోనే నాశనం చేసేస్తాడు, ఏం చేద్దాం అన్నాడు బ్రహ్మ విష్ణుతో. విష్ణు నవ్వుతూ, విష్ణు మాయను ఎవ్వరూ దాటి వెళ్ళలేరు, విష్ణు మాయను ఎవ్వరూ దాటలేరు, ఏం జరుగుతుందో నువ్వు చూడు అన్నాడు. వెంటనే భస్మాసురుడికి బుద్ధి మారింది. స్వామి, మీరు నాకు వరం ఇచ్చారు నిజమే కదా, ఇది పని చేస్తుందో లేదో తెలియకంటుంది కదా, కాబట్టి ఇక్కడ ఎవరు వ్యక్తులు లేరు, నీవు నేనే ఉన్నావు, నీ తలపై వేస్తాను, మీరు భస్మ అయినారనుకోండి నా వరం ఫలించినట్టుగే, లేదనుకోండి నా వరం ఫలించిపోయినట్టుగే అన్నాడు. ఒరే మూర్ఖుడా, అది చిన్న వరం కాదు, అందులోనూ సాక్షాత్ శివుడిని నేనిచ్చిన వరాన్నే నువ్వు అనుమానిస్తున్నావా అన్నాడు. దానికి వాళ్ళిద్దరికి వాగ్వాదం జరిగిన తర్వాత ఇక ఆడు ససేమీరా ఒప్పుకోక తన తలపై చేయి వేయడానికి పరిగెట్టాడు. చేసినది లేక శివుడు పరిగెత్తడం మొదలుపెట్టాడు. ఇదంతా హరిహరుల యొక్క లీలామానస వేషం, ఏదో ఒక చరిత్ర అంతే తప్ప వాళ్ళకి తెలియదంటే ఏమీ ఉండదు, అంతా మహామాయ. అప్పుడు శివుడు పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాడు, భస్మాసురుడు వెంబడిస్తున్నాడు. ఇంతలో చేయనది లేక ఈ నాటకాన్నంతా నప్పుతున్న మహావిష్ణువు అక్కడ మోహినిగా అవతరించి భస్మాసురుడు ముందు నిలబడ్డాడు. సాధారణమైన పిశాచ మోహినిలు చూస్తేనే మనం తట్టుకోలేం. సాక్షాత్ మహామాయావి అయిన విష్ణువే మోహిని రూపమెత్తితే ఈ భస్మాసురుడు ఎంత. ఇక ఆ భస్మాసురుడు ఆ మోహిని వేషాన్ని చూసి ఆమెతో సరస సల్లాపాలలో పడ్డాడు. ఇక మోహిని నాట్యం ప్రారంభించింది. దానికి అనుగుణంగా భస్మాసురుడు కూడా తాళం కలిపాడు, లయ కలిపాడు, పాదము కలిపాడు. ఇలా ఆ మోహిని యొక్క అందంలో ముగ్ధుడై మహిమరిచిపోయి నాట్యం చేస్తూ నాట్యం చేస్తూ ఉండగా విష్ణువు తన తలపై, అనగా మోహిని రూపంలో ఉన్న విష్ణువు తన తలపై తన అరచేతిని పెట్టుకున్నాడు. భస్మాసురుడు కూడా అలానే పెట్టుకున్నాడు. తక్షణమే అక్కడే భస్మాసురుడు భస్మైపోయాడు. అప్పుడు పకాలున్న నవ్విన మహావిష్ణువు, ఓ శివ, ఎందుకు పరిగెడుతున్నావు? పర్వాలేదురా, భస్మాసురుడు భస్మం అయిపోయాడు అన్నాడు. వెంటనే వెనక తిరిగి చూశాడు శివుడు. చూసేసరికి పిలిచింది విష్ణు అని, అతను ఒక మహాదేవుడని మర్చిపోయాడు. వెంటనే ఆమెను ఆలింగనం చేసుకున్నాడు. అప్పుడు వారిద్దరికి ఎప్పుడు కూడా శివుడు యొక్క బీజము వృధా కాబోదు. ఎందుకనగా అతను పూర్ణ పురుషుడు కాబట్టి అక్కడ ఒక శిశువు జన్మించిందని, ఈ శిశువు వలన నాకు చెడ్డ పేరు వస్తుంది, నేను పురుష దేవతను అని అమాంతంగా మింగబోతుండగా శివుడు తన దేహమును పట్టేశాడని, ఈ పెనుగులాటలో విష్ణు యొక్క చేతికి కుడికాలు దొరికిందని, అది మింగేశాడని, తర్వాత పార్వతీదేవి అక్కడికి వచ్చి శివునితో కలిసి అర్ధనారీశ్వర స్వరూపముతో స్వామిని స్వీకరించారని, తనను ఇతడు ధర్మోద్ధరణకై పుట్టాడు, ఇతను ధర్మాన్ని సంస్థాపన చేయడం కోసమే పుట్టాడు, ఇతను ధర్మశాస్త్రగా వర్ధిల్లుతాడు. ధర్మశాస్త్ర అంటేనే ధర్మము సుస్థిరమై ఉండేది. ఎక్కడైతే ధర్మము నిండుగా ఉంటుందో అక్కడ సర్వము పూర్ణమై ఉంటుంది, సంపుష్టికరంగా ఉంటుంది. అష్ట లక్ష్మిలు పాడి పంటలు పుష్కలంగా ఉంటాయి. కాబట్టి ధర్మం ఎక్కడైతే స్థాపించబడుతుందో అక్కడ పూర్ణత్వము మరియు సస్యశ్యామలము అనగా పుష్కలము ఉంటాయి అని ప్రతీకగా ధర్మశాస్త్రకు పూర్ణ పుష్కలాంబ అనే ఇద్దరు స్త్రీమూర్తులతో వివాహం కూడా జరిపి కైలాసమునకు తీసుకువెళ్లారు. అక్కడ ధర్మశాస్త్రకు ఒక రాజ్యాన్ని ఏర్పరచి పూర్ణ పుష్కలాంబ సమేత శ్రీ ధర్మశాస్త్రను పట్టాభిషేకం కూడా అర్ధనారీశ్వర తత్వంతో ఉండే శివపార్వతులు చేశారని, తర్వాత ఎప్పుడైతే బలిచక్రవర్తికి విష్ణువు ఇంతింతై వటుడంతై ఆకాశ పర్యంతై అని మహా త్రివిక్రమ రూపముతో బయలుదేరి సకల విశ్వాన్ని ఒక పాదముతోను, అనగా బలిచక్రవర్తి మూడు పాదములు దానమిచ్చాడు కదా, భూమండలాన్ని మొత్తాన్ని ఒక పాదముతోను, ఆకాశ మండలం మొత్తాన్ని ఒక పాదముతోను ఆక్రమించిన తర్వాత మూడో పాదం ఎక్కడ పెట్టాలి అనేటప్పుడు బలిచక్రవర్తి స్వయంగా విష్ణుని అడిగిన ప్రశ్న ఇది.
మూడో పాదం అనే బలిచక్రవర్తి స్వయంగా విష్ణుని అడిగిన ప్రశ్న, స్వామి పాదాలు రెండు పాదాలు పాదాల మీద ఉన్నాయి, మూడో పాదం మూడో ఇది అద్భుత కల్పన అయితే కాదు, ధర్మ బద్ధంగా ఉండాలి అని బలిచక్రవర్తి అడిగిన ప్రశ్నకు సమాధానం
స్వామి, నీకుండేవి రెండు పాదాలే కదా, ఆ రెండు పాదాలు రెండు పాదాల మీద ఉన్నాయి కదా, మరి మూడో పాదం నీకెక్కడిది? ఇది అద్భుత కల్పన అయితే కాదు కదా, ధర్మానికి బద్ధంగా ఉండాలి కదా అని బలిచక్రవర్తి అడిగిన ప్రశ్నకు విష్ణు సమాధానంగా చెప్పాడు, ఓరే నాన్న, నువ్వు ఇలా అడుగుతావా అని నాకు ముందే తెలిసి ఇప్పటికే ఒక కాలుని మింగి నా గర్భగోళంలో దాచుకుని ఉంచుకుని ఉన్నాను, అది నీ నాశనం కోసమే దాచి ఉంచున్నాను అని చెప్పి ఏ కాలునైతే అప్పుడు మింగాడో ఆ కాలుని గర్భం నుండి బయటకు తీసి, అనగా నాభి నుండి బయటకు తీసి బలిచక్రవర్తి యొక్క తలపై మోపి తనను పాతాళ లోకమునకు తొక్కాడు అని ఆ పురాణంలో ఉంది.
అని ఇప్పటికే కాలు మింగి నా గర్భగోళంలో దాచు అది నీ నాశనం కోసమే దాచి అని ఏ కాలునైతే మింగాడో ఆ కాలుని గర్భం నుండి నాభి నుండి బలి చక్రవర్తి తలపై తనను పాతాళ లోకం
అయితే తర్వాత నేను శ్రీశైలం, తిరుపతి, రాజమండ్రిలో కోటగుమ్మం దుకాణాలు, ఎన్ని దుకాణాల్లో ఎన్ని వందల పురాణాలు కొన్నాను, కానీ ఆ చరిత్ర మరి కనిపించలేదు.
దుకాణాలు, ఎన్ని దుకాణాలు, ఎన్ని వందల పురాణాలు
ఎవరికైనా ఆ చరిత్ర దొరికితే నాకు సహాయంగా ఒక ఫోటో గాని లేక ఆ పుస్తకం గాని నాకు పంపించగలరు.
ఎవరికైనా
కానీ ఇది అబద్ధమైతే కాదు, మా అమ్మ చదివింది, నేను విన్నాను, తర్వాత నేను కూడా చదివాను.
అర్థమైతే అమ్మ చదివింది నేను కూడా ఇదైతే అబద్ధం, ఎవరు చెప్పింది దీన్ని అర్థం చేసుకుని అయ్యప్ప అంటే ఎవరో పూర్తిగా
ఇదైతే అబద్ధం కాదు కదా, ఎవరు చెప్పింది అయితే కాదు. దేవాత్మ స్వరూపులారా, దీన్ని అర్థం చేసుకుని ముందుకు వెళ్తే అయ్యప్ప అంటే ఎవరో మనకు పూర్తిగా అర్థం అవుతుంది. తర్వాత మహిషాసురుడు సంహారం జరగడం, మహిషాసురుడు యొక్క చెల్లెలు మహిషి తపస్సు చేసి వరములు పొంది, అవన్నీతో మనం సినిమాల్లో చూస్తున్నాం. ఈ చరిత్ర ఎవరికి చెప్పవలసిన అవసరం లేదు. దానికోసం పందల రాజ్యం నాకు వెళ్లి ఆ రాజుని ఉద్ధరించడానికి, కేవలం పాండ్య వంశమును ఉద్ధరించడానికి ఒక తిలకముల స్వామి అయ్యప్పగా అవతరించాడు.
అయ్యప్పగా
ఆ చరిత్ర అందరికీ తెలిసింది. కాబట్టి ఇప్పుడు శ్రీ ధర్మశాస్త్ర యొక్క మంత్ర విధులు కూడా చెప్పుకుందాం.
మంత్ర విధులు కూడా అయ్యప్ప ఉండేటప్పుడు
ఎందుకంటే అయ్యప్ప రూపంలో ఉండేటప్పుడు దీక్ష మండలము, గాని అర్ధనారీశ్వర తత్వంలో ఉండే శివపార్వతుల యొక్క తనయుడైన ధర్మశాస్త్రకు మాత్రం మంత్ర విధులు, శాస్త్ర విధులు అన్ని వర్తిస్తాయి.
ధర్మశాస్త్ర మంత్ర విధులు అన్ని చెప్పబోయే మంత్రం లక్ష జపం, సంతానం లేని వారు
ఇప్పుడు చెప్పబోయే మంత్రము కూడా లక్ష జపము చేసి సంతానం లేని వారు పుత్ర సంతానము, శత్రునాశనము, సకల విజయములు, ఆర్థిక శ్రేయస్సు, వైభవమైన జీవితమును గడప. ముందుగా శ్రీ ధర్మశాస్త్ర యొక్క ధ్యానము.
ధర్మశాస్త్రం.
ధ్యానము అశ్యామా కోమల విశాలతనుం విచిత్ర వసోవసానమరుణోత్పల వామహస్తం ఉత్తుంగరత్నమకుటం కుటిలాగ్రకేశం శాస్తారమిష్టవరదం శరణం ప్రపద్యే. శ్యామలమైన శరీరముతో, విశాలమైన నేత్రములతో, అభయహస్తముతో, బంగారు కిరీటముతో, ఉంగరాల వలె తిరిగి ఉన్న కేశములతో దర్శనమిస్తున్న ధర్మశాస్త్రాను శరణు పొందుతున్నాను అని ధ్యానం చెప్పిన తర్వాత ఈ మంత్రం దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. వినియోగము: ఓం అస్య శ్రీ మహాశాస్త్ర మహామంత్రస్య అర్ధనారీశ్వరో ఋషి అనుష్టుప్ ఛందః హరిహరాత్మజో మహాశాస్త్ర దేవత హ్రీం బీజం నమఃశక్తి సర్వార్థ సిద్ధ్యర్థే జపే వినియోగ.
ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మనం ఋష్యాన్యాసం చెప్పుకోవలసిన వారు అర్ధనారీశ్వర ఋషి, అనుష్టుప్ ఛందః, హ్రీం బీజం, నమఃశక్తి, మహాశాస్త్రయతి కీలకం. ఇలా ఋష్యాన్యాసం చెప్పుకోవచ్చు. అంగన్యాసం హృదయన్యాసం చెప్పుకోవలసిన వారు హ్రాం హ్రీం హ్రూం హ్రైం హ్రౌం రహ అనగా హ్ర మాతృక పదములతో ఆరు అంగన్యాస హృదయన్యాసం చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రత్యక్షంగా శ్రీ హరిహర పుత్రుడైన హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యన్ అయ్యప్ప స్వామి యొక్క మంత్రం మంత్రము హ్రీం హరిహరపుత్రాయ పుత్రలాభాయ శత్రునాశాయ మదగజవాహనాయ మహాశాస్తాయ నమః. మంత్రం మరోసారి హ్రీం హరిహరపుత్రాయ పుత్రలాభాయ శత్రునాశాయ మదగజవాహనాయ మహాశాస్తాయ నమః. మంత్రం మరోసారి హ్రీం హరిహరపుత్రాయ పుత్రలాభాయ శత్రునాశాయ మదగజవాహనాయ మహాశాస్తాయ నమః. దివాత్మ స్వరూపులారా, ఇక్కడ మీకు ఒక సందేహం రావచ్చు. గురుగారు అయ్యప్ప తల్లికి దీక్ష చేయాలంటే బ్రహ్మచర్యం పాటించాలి, నల్లని వస్త్రములు ధరించాలి, చలిలో స్నానం చేయాలి, సన్నిధానంలో నివసించాలి. ఇవన్నీ ధర్మశాస్త్రకు వర్తించవు. అవన్నీ అయ్యప్ప యొక్క దీక్ష. ధర్మశాస్త్ర కైలాసంలో ఉంటాడు, అయ్యప్ప శబరిమల కొండపై ఉంటాడు. శబరీషునికి దీక్ష, ఎవరైతే శబరీషుడు ఉన్నారో అతనికి నలభై ఒక్క రోజు బ్రహ్మచర్య దీక్ష పాటిస్తూ చన్నీటి స్నానము, భూతల శయనం, పాదరక్షలు లేకుండా నడవడం, ఇవన్నీ దీక్షలో ఉంటాయి. కానీ ధర్మశాస్త్ర కైలాసంలో ఉండే పూర్ణ పుష్కలాంబ సమేత శ్రీ ధర్మశాస్త్ర సాక్షాత్ శివుని యొక్క కుమారుడు కాబట్టి అతనికి మంత్ర విధులు వర్తిస్తాయి. ఎర్రని వస్త్రములు లేక గులాబీ రంగు వస్త్రములు, ఆ వస్త్రములకు బంగారం అంచుల ఉంటే చాలా మంచిది. ఎర్రని పూలతో పూజిస్తూ ధార్మిక సంసారం చేస్తూనే నలభై ఒక్క రోజులోగా లక్ష జపం పూర్తి చేసే వారికి సకల విధములైన శ్రేయస్సులు ధర్మశాస్త్ర ప్రసాదించగలడు. పుత్రలాభము, సంతాన అభివృద్ధి, గృహస్థ ధర్మంలో వస్తున్న సకల శ్రేయస్సులు, ఆర్థిక స్థితి, శత్రునాశనము ఈ మంత్రం యొక్క ప్రయోజనములు. కాగా మనస్కామ్యములన్నీ నెరవేర్చే ప్రత్యేక భగవానుడిగా ధర్మశాస్త్రకు గుర్తింపు కూడా ఉంది. ఇక ధర్మశాస్త్ర యొక్క స్తోత్రం చెప్పుకుందాం. ఎందుకు అంటే స్వామి సాక్షాత్ హరిహరుని యొక్క పుత్రుడు. ఇక్కడ హైందవ సనాతన ధర్మంలో ఆది శంకరాచార్యులు జగద్గురు, అంటే కలియుగానికి జగద్గురు. అతను ఎవరెవరిని దేవతగా ప్రతిపాదించి ఉన్నారో వారిని మాత్రమే మనం దేవతలుగా స్వీకరించాలి. అతను ఎవరిని దేవతగా అంగీకరించలేదో లేక స్వీకరించలేదో అవన్నీ సనాతన ధర్మ ఇతర కర్మలుగానే సూచించబడతాయి. ఉదాహరణ స్వరూపంగా చెప్పుకోవాలంటే బుద్ధ భగవానుడు సాక్షాత్ విష్ణు యొక్క అవతారం అయినప్పుడు కూడా ఆది శంకరులు దానిని నాస్తికవాదముగా గుర్తించారు. కాబట్టి ఆస్తికవాదం కాదు కాబట్టి హైందవులు బుద్ధ భగవానుని ఆరాధన చేయరు. అదే ప్రకారంగా స్వామిని కూడా ఆది శంకరాచార్యులు ప్రతిపాదన ఉంటేనే అతను దేవతగా అంగీకరించబడతారు. అయితే ధర్మశాస్త్రాను ఆదిశంకరులు ప్రతిపాదించి ఉన్నారా? దేవతగా అంగీకరించారా? అంగీకరించారు. పంచరత్న స్తోత్రం చెప్పి ఉన్నారు. ఆ స్తోత్రం నాకు చాలా సరదా. అది జేసుదాస్ గారితో చాలా బాగా పాడి ఉన్నారు. అతను పాడిన తర్వాత ఎవరు పాడినా సరే బాగా ఉండదు, కానీ నా సంతృప్తి కోసం నేను చేస్తున్నాను. ఎందుకంటే ఒక్కసారి అతను గళం పుట్టిందే హరివరాసనం లోకవీరం మహాపూజ్యం అనే స్తోత్రం చేయడానికి. ఆ పాటలకు, ఆ స్తోత్రములకు, ఆ గళమునకు భగవంతుడు ప్రత్యేకమైన ఒక సంపర్కాన్ని ఇచ్చి అతనికి ఆ జన్మిచ్చాడా అనేలా ఆ పాట ఉంటుంది. అది జేసుదాస్ గారి యొక్క గొప్పతనం. ఇప్పుడు లోకవీరం మహాపూజ్యం. లోకవీరం మహాపూజ్యం సర్వరక్షాకరం విభుం పార్వతీ హృదయానందం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణం అయ్యప్ప. విప్రపూజ్యం విశ్వవంద్యం విష్ణు శంభూ శివం సుతం క్షిప్రప్రసాద నిరతం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణం అయ్యప్ప. మత్తమాతంగగమనం కారుణ్యామృతపూరితం సర్వవిఘ్నహరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. అస్మత్కులేశ్వరం దేవం అస్మత్శత్రు వినాశనం అస్మదిష్ట ప్రదాతారం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. పాండ్యేషు వంశతిలకం కేరళే కేలి విగ్రహం ఆర్తత్రాణ పరం దేవం శాస్తారం ప్రణమామ్యహం. స్వామియే శరణమయ్యప్ప. పంచరత్నాఖ్యామితేభ్యో నిత్యం స్తోత్రం పఠేన్నరః తస్య ప్రసన్నో భగవాన్ శాస్తా వసతి మానసే. స్వామి శరణం అయ్యప్ప. భూతనాథ సదానంద సర్వభూతాదయాపరః రక్ష రక్ష మహాబాహో శాస్త్రే తుభ్యం నమో నమః. స్వామియే శరణమ అయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. స్వామియే శరణమయ్యప్ప. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకోండి, ప్రసంగములను వినండి, తర్వాతనే జపములకు ఉపక్రమించండి. చేయండి, చేసి తగు ఫలితములని పొంది ఎనలేని సుఖములతో ఆనందమయమైన జీవితమును కొనసాగించాలని భారతీయ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని ఆనందకరమైన జీవితమును కొనసాగిస్తూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం బాధ్యతగా తీసుకుంటారని కోరుకుంటూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar are of Nikhilananda Sagar Maharaj.